జీవీఎంసీ అరవై ఐదవ వార్డ్ వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి శనివారం నిర్వహించే అన్నప్రసాద కార్యక్రమం ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణ ఆధ్వర్యంలో ఆలయ సేవకుల వారి ఆర్థిక సహాయంతో భారీ అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామివారి కరుణా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని స్వామివారిని వేడుకుందామన్నారు. ఈ నెల నాలుగో తేదీ రథసప్తమి సందర్భంగా స్వామివారికి ఇష్టమైన పదకొండు రకాలతో నైవేద్యం జరుగుతుందని, అలాగే సాయంత్రం స్వామివారి తిరువీధి సందర్శన జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలన్నారు. అలాగే ఆలయ అభివృద్ధి కోసం విరాళాలిచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో చల్లా చిట్టిబాబు, మంజుల, ఆర్ మధుసూదన్ రావు, మల్ల అనంతరావు, గొరుసు రామలక్ష్మి, తిప్పల స్వాతి, are Latha, K Nagamani, Chamundeshwari, M Padma, Savitramma, Mangamma, Himaja, Bhavani, Latha, Kala, Bujji, Kumari, Lakshmi తదితరులు పాల్గొన్నారు.
శ్రీమన్నారాయణ నా పేరు. మేము ఎన్ఏడి నుంచి వచ్చాము. మంజులా గారు మాకు ఇన్వైట్ చేశారు. ఈ గుడి చాలా బాగుంటుంది, పుట్టిన గుడి అనేసి, అందుకే చూడడానికి వచ్చాము. మేము కోలాటం కూడా చేస్తాము. అదే విధంగా మాకు రథసప్తమికి కోలాటం అవకాశం కూడా మంజులా గారు ఇచ్చారు. అందుకు ఆవిడకి ప్రత్యేక ధన్యవాదాలు. చైర్మన్ గారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. మాకు పూజ అది చాలా బాగా చేయించారు. అలాగే బుధవారం కూడా వస్తాము. మా భక్తులందరినీ తీసుకొని వచ్చి మేము కోలాటం చేసి వెళ్దామని అనుకుంటున్నాము. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు గాజువాక నియోజకవర్గంలో బీసీ రోడ్ భువనేశ్వర్ వాంబే కాలనీ వెలిసిన శ్రీ శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతి శనివారం జరిగే నిత్య అన్నదాన కార్యక్రమంలో ఈరోజు పెద్దలు గౌరవనీయులు బీజేపీ రాష్ట్ర నాయకులు అగ్గా హనుమంతరావు గారు, అలాగే రాష్ట్ర బీజేపీ మహిళా జిల్లా నాయకురాలు మంజుల గారు వారి దంపతులు, అలాగే ఇంకా మాకు సోదరులు, మా గురువు సమానంతర గురువత్తులు, భగవంత్ స్వరూపమైన తర్వాత భగవంత్ స్వరూపమైన మా మధు గారిని ఆ స్కూల్లో ఆ రోజు మేము నేర్చుకున్న టీచర్గా మా స్నేహితులు విద్యా స్వామి వారు రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే హై స్కూల్ రోడ్లో గౌరీ సేవ సమితి సభ్యులు పెద్దలు సోదరులు అనంత్ గారికి, మా సోదరి మరి రామలక్ష్మి గారు, అలాగే ఆలయ కమిటీ అనినిత్యం కూడా స్వామి తప్ప మరి ఏది లేకుండా ఇంట్లో భర్త పిల్లలు కూడా ఒగ్గిస్తూ అనినిత్యం స్వామివారి కోసం కొలుస్తూ స్వామివారి ఆలయం ప్రధాన దీనిగా కొలుస్తూ ఆలయ ధర్మపతి మంజుల గారికి, ఈనాటి కార్యక్రమానికి పెద్దలు గౌరవ రాజోగ ఏడీ గారికి, ఎంపీ గారు, ఎంపీటీసీ ఏడీ గారికి, ఏఈ గారికి, అలాగే ఇన్స్పెక్టర్ గారికి, ఇక్కడ విచ్చేసిన పెద్దలకు అందరికీ సోదరి అలాగే మరో సోదరి స్వాతి గారికి, ఇప్పుడు స్వాతి గారికి, ఇక్కడ విచ్చేసిన సేవకులు అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ,
గాజువాక నియోజకవర్గంలోనే వైకుంఠ ద్వారాన్ని వెలిసినటువంటి వైకుంఠ వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో జరుగునున్న ప్రతి శనివారం కూడా చక్కగా స్వామివారి మహాప్రసాదం నిర్వహించడం జరుగుతుంది. వేలాది మంది భక్తులు వచ్చి ఈ యొక్క మహాప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉంటారు. మరి ఎంతో మందికి సెంటిమెంట్ గా మారిపోయిన ఈ యొక్క మహాప్రసాదాన్ని మరి స్వామివారి ప్రాంగణంలో జరగనున్న విశేషమైన పూజా కార్యక్రమాలు అయితేనేటి, స్వామివారి అలంకరణ అయితేనేటి, స్వామివారి దగ్గర నుంచి మరి ఎన్నెన్నో ఎన్నెన్నో కూడా స్వామివారి తాలూకా వింతలు తెలుసుకుంటూ ఎంతో దూరభారం నుంచి భక్తులు వస్తూ ఉంటారు. మరి ఈ రోజున ఈ యొక్క మహాప్రసాదం అన్నప్రసాద కార్యక్రమం ఆలయ కమిటీ ద్వారాగా ఈ యొక్క మహాప్రసాదాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా బీజేపీ నాయకురాలైనటువంటి మంజుల గారు వారి దంపతులు కూడా రావడం జరిగింది. అలాగే బీజేపీ బీజేపీ స్టేట్ నాయకుడైనటువంటి అగ్గాల హనుమంతరావు గారు, అలాగే ఇక్కడికి విచ్చేసిన మరి ఏఈ గారికి, అలాగే మిగతా ఎక్స్ సర్వీస్ మెన్ శ్రీను గారు, ఎర్రవరంలో శ్రీను గారు, అలాగే ఎంతో దూరాభారం నుంచి వచ్చిన భక్తులు మరి చాలా చక్కగా ఈ స్వామి తాలూకా మహిమని తెలుసుకుంటూ మరి వచ్చి స్వామిని సేవించుకోవడం జరుగుతుంది. మరి ఈ ఆలయంలో అనునిత్యం కూడా చక్కగా దగ్గరుండి అన్ని విధాలుగా కూడా ఏర్పాట్లు చేస్తున్న చైర్మన్ దొడ్డి రమణ గారికి వారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం.